ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారం లాంటి రోజు. రాజకీయ నాయకులకు, మీడియా వృత్తుల వారికి శుభకాలం. వ్యాపారులకు అఖండ ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు గత కొన్ని రోజులుగా ఎదుర్కొన్న ఇబ్బందులు తొలగే రోజు. అమ్మవారి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు తెలుపు, గంధం రంగుదృష్ట సంఖ్య 1. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలం. ఈ రోజు మీదిగా చెప్పే రోజు. మీ ప్రతిభాపాటవాలు తగిన గుర్తింపు లభించే రోజు. ఒక వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపారవృద్ధికి ప్రణాళికలు వేస్తారు. ఆర్థికంగా ముందడుగు వేస్తారు. విద్యార్థులకు శుభకాలం. ఈ రోజు మీరు సాయిబాబాను దర్శించుకుని మిఠాయిని సమర్పించండి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్ట రంగు లేత పసుపు. అదృష్ట సంఖ్య 7. మిథునరాశి. ఈ రోజు గ్రహబలం అంతగా అనుకూలంగా లేదు. వృత్తి వ్యాపారాలపై శ్రద్ధ పెట్టండి. నష్టాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు సూచిస్తున్నాయి. శివారాధన మీకు శుభాలనిస్తుంది. అదృష్ట రంగు లేత నీలమదృష్ట సంఖ్య 3. కర్కాటక రాశి. ఈ రోజు గ్రహబలం బాగుంది. శుభవార్తలు, సన్మానాలు, కీర్తి ఇలా అనేక విధాలుగా మీకు కలిసివచ్చే రోజు. వాహనాలు కొనే అవకాశం ఉంది. బంగారంపై పెట్టుబడులు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కనిపించే రోజు. ఆర్థికంగా తిరుగుండదు ఈ రోజు. స్టాక్స్లో పెట్టుబడులు పెట్టండి. దీర్ఘకాలిక ఒప్పందాలు లాభిస్తాయి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్ట రంగు బంగారు రంగుదృష్ట సంఖ్య 9. ఈ రోజు గ్రహబలం అద్భుతంగా ఉంది. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా అద్భుతమైన రోజు. చేపట్టిన పనులు లాభసాటిగా జరుగుతాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. సోదరులతో బంధాలు బలపడతాయి. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగే రోజు. అమ్మవారికి ఎర్రటి పూలను సమర్పించండి. అదృష్ట రంగు కనకాంబరం రంగుదృష్ట సంఖ్య 6. ఆరాసి రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. అప్పుల బాధలు వేధిస్తాయి. దూర ప్రయాణాలు శ్రమనే మిగులుస్తాయి. ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువగా ఉండే రోజు. వ్యాపారాలు నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. ప్రైవేట్ ఉద్యోగులకు అనుకూలంగా ఉండే రోజు. పనికి తగ్గ గుర్తింపు లభించినప్పటికీ విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. చామంతి పూలమాల, 9 నిమ్మకాయలు అమ్మవారికి సమర్పించండి. చిక్కులు తొలగుతాయి. అదృష్ట రంగు ఎరుపుదృష్ట సంఖ్య 9. ఆరాసి రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. డబ్బు పరంగా కలిసి రావడంతో మానసికంగా ఆనందాన్నిస్తుంది. జీవిత భాగస్వామి సలహాలు లాభిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమైన రోజు. భూముల కొనుగోలు, అమ్మకాలు లాభిస్తాయి. ఉద్యోగులకు అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. గణపతికి గరిక పూజ చేయించండి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్ట రంగు పచ్చందృష్ట సంఖ్య 1.
ఈ రోజు గ్రహబలం అంతగా అనుకూలం కాదు. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ధనం సమయానికి సర్దుబాటు అయినప్పటికీ ఖర్చులు విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఎవరితోనూ మాట పట్టింపులు పోవద్దు. ఉద్యోగులకు, వ్యాపారులకు శ్రమ అధికంగా ఉంటుంది. శివారాధన మీకు ఇబ్బందులు తొలగిస్తుంది. అదృష్ట రంగు ముదురు నీలమదృష్ట సంఖ్య 3. ధనురాశి. ఈ రోజు గ్రహబలం అనుకూలం. వృత్తి ఉద్యోగాలు కలిసి వస్తాయి. నూతన ఆస్తులు కూడగట్టడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారులకు అనుకోని ధనలాభాలున్నాయి. టీచింగ్, మీడియా వృత్తుల వారికి అనుకూలమైన రోజు. మీ నుండి ఒక ఆత్మీయుడు దూరం కావడం మీకు మనోవేదన కలిగిస్తుంది. అయితే అది మీ స్వయంకృపరాధం కావడంతో ముందుకు సాగడమే మీకు మార్గం. అమ్మవారి ఆరాధన మీకు మనోధైర్యాన్నిస్తుంది. అదృష్ట రంగు బంగారు రంగుదృష్ట సంఖ్య 5. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. మీ మాట చెలుబాటు అయ్యే రోజు. ఆకస్మిక ధనలాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు పనికి గుర్తింపు, బోనస్సులు, అధికారుల నుండి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. కుటుంబంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. నూతన పెట్టుబడులకు అనుకూలం. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మరింతగా శుభాలు కలుగుతాయి. అదృష్ట రంగు ఊదా రంగుదృష్ట సంఖ్య 1. కుంభరాశి. ఈ రోజు గ్రహబలం అస్సలు అనుకూలంగా లేదు. అనుకోని వివాదాల్లో చిక్కుకుంటారు. మీ మాట తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. వాహన ప్రమాద సూచన ఉంది, జాగ్రత్త. ఉద్యోగులకు నిరుత్సాహకార వాతావరణం కనిపిస్తుంది. వ్యాపారులకు నష్టాలు రాకుండా జాగ్రత్త వహించండి. అప్పుల జోలికి పోవద్దు. స్పెక్యులేషన్లు అస్సలు కలిసిరావు. అమ్మవారి ఆరాధన మీకు అనేక చిక్కుల నుండి తప్పిస్తుంది. ఆ అమ్మలగన్న అమ్మను నమ్ముకోండి. అదృష్ట రంగు ముదురు ఎరుపుదృష్ట సంఖ్య 1. ఈ రోజు గ్రహబలం సామాన్యంగా ఉంది. అనవసర విషయాల్లో తలదూర్చి ఇబ్బందుల్లో పడవద్దు. ఎవరికీ హామీ సంతకాలు చేయకండి. దూర ప్రయాణాలు వాయిదా వేయండి. ధనానికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అకాల భోజనాలు చేయవద్దు. కుటుంబ వాతావరణం చికాకుగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించండి. అనుకూలతలు పెరుగుతాయి. అదృష్ట రంగు పసుపుదృష్ట సంఖ్య 1.